గాదె సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదె విన్నారెడ్డి గారు, మఠంపల్లి మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
కొంచెం అటు వెళ్ళి తీసుకో. నేను అటు ఇటు తిరుగుతా, డిస్టర్బెన్స్ వస్తుంది. నేను ఫొటోస్ తీసాను.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గాదె సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదె విన్నారెడ్డి గారు, మఠంపల్లి మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు మూడు వేల ఆరు వందల అడుగులు. పండి వెంకటేశ్వర గారు, మద్దిపాడు, వేగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండలం, ఖమ్మం జిల్లా, ఖమ్మం వారి జత. ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి రికార్డు గత సంవత్సరం మూడు వేల ఆరు వందల అడుగులు. గాదె సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదె ఇన్నారెడ్డి గారు, మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి రెండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డివికే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా, కంభం మండలం, ప్రకాశం జిల్లా రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె విన్నారెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డీవీకే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా కంభం మండలం, ప్రకాశం జిల్లా రెడీగా ఉండాలి. వాటర్ ట్యాంకర్ స్పీడ్ గా పోయి రావాలయ్యా. మరి తర్వాత రెండో జత మూడో జత ఇటువైపు టెంట్లో ఉన్నాయి, త్వరగా రావాలి నువ్వు. రెండో జత రెడీగా ఉండాలి. లాయర్ కృష్ణ గారు, దర్గా. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. గాదె సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదె విన్నారెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గౌరవనీయులు ఆర్ఆర్ బుల్స్ అధినేత డి వెంకటేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. వెంకటేశ్వరరావు గారిని వారి యొక్క మిత్రులందరినీ కూడా వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. సుఖ సతీష్ బాబు గారు రేపల్లి వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కట్కోల రవీంద్రారెడ్డి గారు ప్రొద్దుటూరు వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. పశుపోషకులందరూ కూడా వచ్చి వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె విన్నారెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబు ఎక్కడైనా పక్కన ఉన్నటువంటి డ్రమ్ములు ఆపొద్దు, ఎవరైనా ఉపయోగించుకోండి నీళ్లు. మాకు కావాలని పది నిమిషాల్లో ట్రాక్టర్ వస్తుంది. ప్రతి రైతు కూడా వాడుకోవడానికి వాటర్.
పూర్తిగా టచ్ అవ్వాలి, అటువైపున ఇటువైపున లైన్స్. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె విన్నారెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో డివికే బుల్స్ లాయర్ కృష్ణ గారు దర్గా ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె విన్నారెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డివికే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి.
అడ్డోలు బాబు గారిని, శ్రీనివాసరావు గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. బీబీ నగర్ శ్రీను. ఓకే.
గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె ఇన్నారెడ్డి గారు, మఠంపల్లి.
ఏం కట్టే
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె విన్నారెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో డీవీకే బుల్స్ లాయర్ కృష్ణ గారు దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి. ఇక్కడ వచ్చేయండి అయ్యా కోటిరెడ్డి, స్టేజ్ మీద రండి. సత్తా ప్రభాకర్ రెడ్డి వచ్చేయండి అందరూ. గాదె సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదె విన్నారెడ్డి గారు మఠంపల్లి మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డీవీకే బుల్స్ లాయర్ కృష్ణ గారు దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె విన్నారెడ్డి గారు మఠంపల్లి మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మీకు సమయము ఐదు నిమిషములు ఉన్నది. సమయము ఐదు నిమిషములు ఉన్నది. రెండో జత వారు బయలుదేరి రావాలండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డీవీకే బుల్స్ లాయర్ కృష్ణ గారు దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలి.
మూడో జత అనౌన్స్ చేయి శ్రీను.
మూడవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్స్ డాక్టర్ విప్పల శ్రీవెంకటేశ్వర గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది.
డ్రా లిస్ట్ కమ్యూనిటీ పోస్ట్లో ఉందండి, అందరు చూడగలరు.
గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె ఇన్నారెడ్డి గారు, మఠంపల్లి.
కృష్ణమోహన్ గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
మూడు నిమిషములు ఉన్నది, సమయము మూడు నిమిషములు ఉన్నది.
మనం వచ్చినప్పుడు స్టార్ట్ అయింది. ఫస్ట్ చేస్తానా రాజా?
ఒకటే అన్నా, ఒకటే.
ఆ యాభై కొన పడతాయి రాబోతుంది, పిండి పిండి ఉంది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె విన్నారెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వచ్చా నేను.
రెండు నిమిషములు ఉన్నది.
బయలుదేరి రావాలండి కృష్ణ గారు.
రెండో జత
రావాలండి, చివరి ఐదు నిమిషాల్లోనే బయలుదేరి రావాలని తెలియజేశాం. రావాలి.
రాజీవ్ తెంగ రాయలసీమలో పెట్టండి మీరు కూడా సరే మధ్య లేకపోతే రారు ఇల్లు. రాయలసీమలో పెట్టినప్పుడు రాజీవ్ తెంగాల కదా, రాకపోతే టైంకి రాకపోతే టైంకి రాకపోతే తీద్దాం కావాలంటున్నా.
ఆహా!
రాయలసీమలో అంతే కదా, ఎక్కువసేపు చూస్తారు, రెండు నిమిషాలు చూస్తారు. తీద్దాంగా అంటే తీద్దాంగా అంటే లేకపోతే వేయకుండా ఎందుకంటే లైవ్ రికార్డ్ అవుతుందా?
తప్పు మాట్లాడలేమా? రెడీగా ఉండాలా? ఇప్పుడు టైం వేస్ట్ అవుతుంది.
ఆ!
బలంగా ఉన్నాయి. అవునా రాజన్న? వాళ్ళు బాగున్నాయి కానీ మళ్ళీ కొడుతున్నారు ఎక్కువ.
సమయం ఒక్క నిమిషం ఉన్నది.
చాలా వస్తుంది ఇది. రా రా, ఈడు దాకన్నా రాని, ఈడు దాకన్నా వచ్చే ఇలా నూట యాభై అన్నా రా వచ్చే వస్తుంది. అవి మెరకొంది ఆ నుంచి ఆడ దాకా. పీకు పీకు.
ముప్పై సెకండ్లు ఉన్నది.
ఏ దానికే దానికే ఏరి.
గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె విన్నారెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఆ!
అయిపోయింది టైం క్లోజ్. రాని రాని.
డాక్టర్ బయలుదేరాలి. స్పీడ్గా ఉండాలి అందరూ కూడా.
సమయం పూర్తయినది. గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె విన్నారెడ్డి గారు మఠంపల్లి మఠంపల్లి మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి యొక్క జత లాగిన దూరము రెండు వేల నాలుగు వందల డెబ్బై ఆరు అడుగుల ఐదు అంగుళములు. రెండు వేల నాలుగు వందల డెబ్బై ఆరు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగాయి. రెండో.